బ్రేకింగ్ చూస్తున్నాం. హెచ్ వన్ బి వీసాదారులకు america కోర్టులో భారీ ఊరట లభించింది. వీసాదారులు తమ జీవిత భాగస్వాములు కూడా పనిచేసేందుకు అవకాశం ఇచ్చే నిబంధన ప్రస్తుతం కొనసాగుతోంది. అయితే దీనిని సేవ్ జాబ్స్ యుఎస్ఏ అనే సంస్థ సవాల్ చేస్తూ కొలంబియా కోర్టులో పిటిషన్ వేసింది. అందులో హెచ్ వన్ బి వీసాదారులకు భాగస్వాములకు ఉద్యోగాలు ఇవ్వరాదని, స్థానికులకి అవకాశాలు ఇవ్వాలని కోరారు. ఈ పిటిషన్పై విచారించిన కోర్టు దాన్ని కొట్టివేసింది. అలాగే ఉద్యోగాల నియామకాల నిబంధనల విషయంలో డిహెచ్ఎస్ ఇమిగ్రేషన్ చట్టం విస్తృత అధికారాలను కల్పిస్తుందని ఆ సందర్భంగా కొలంబియా కోర్టు తెలిపింది. ఈ నిర్ణయంతో హెచ్ వన్ బి వీసాదారులకు కోర్టులో ఊరట లభించింది. ఒకవేళ కోర్టు పిటిషన్దారులకు మద్దతుగా నిలిస్తే మాత్రం america వ్యాప్తంగా వేలాది మందిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, హెచ్ వన్ బి వీసాదారులకు america కోర్టులో భారీ ఊరట లభించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
Thank you Sujatha. H one వీసాదారులకు నిజంగానే మనం గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. america కు చెందిన సేవ్ జాబ్స్ అనే యుఎన్ఏ చెందిన అనే సంస్థ హెచ్ వన్ వీసా విషయంలో అక్రమాలు జరుగుతున్నాయి అని కొలంబో కోర్టులో పిటిషన్ వేయగా హెచ్ వన్ వీసాదారులకు భాగస్వాములకు ఉద్యోగాలు ఇవ్వరాదని, కేవలం స్థానికులకు ఇవ్వాలని చెప్పేసి కోర్టు తీర్పునిచ్చింది. దీంతో హెచ్ వన్ వీసాదారులకు మోసాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి వాళ్ళు కోర్టులోకి వేసారు. ఒకవేళ ఆ కోర్టు తీర్పు వస్తే అక్కడ కొన్ని వేల మందికి america ఇండియన్స్ వాళ్లకు ప్రభావం చూపే వస్తుంది. అయితే మొన్న america కు చెందిన బ్లూమ్ మార్గ్ అనే సంస్థ హెచ్ వన్ వీసాలో అక్రమాలు జరుగుతున్నాయి, అందులో పదిహేను వేల ఐదు వందలు హెచ్ వన్ వీసాలు నకిలీ అని చెప్పి చెప్పడం చెప్పడం జరిగింది. ఈ హెచ్ వన్ వీసాలో మెయిన్ ఒక ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు లక్కీ డ్రాప్ ద్వారా చేయడం ద్వారా అక్కడ ఉన్న సంస్థలు మరి ఇండియాలో ఉన్న అక్రమదారులు అందరూ కలిసి america పోవాలన్న ఆశ ఉన్న వాళ్ళకు వాళ్ళ లైఫ్ అమినేషన్ తీసుకుని వాళ్ళని క్యాష్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ విషయం ఆదిలాబాద్కు చెందిన కాంగ్రెస్ నాయకులు మరియు ఆదిలాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయి కంది శ్రీనివాసరెడ్డి పేరు వినిపించడంతో ఒక్కసారి ఆదిలాబాద్ కు అందరి దృష్టి మళ్లించడం అయింది. అయితే బ్లూమార్క్ ప్రకటించిన లిస్ట్ లో అతని పేరు ఉండడం, జిల్లాకు చెందిన అతను కాంగ్రెస్ నాయకుడు అవడంతో అతను మొన్న స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిండు. అయితే ఇక్కడ ప్రస్తుతం ఆదిలాబాద్ కాంగ్రెస్ అంతా నడుపుతా అతనే కాబట్టి అతని పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. అయితే కంది శ్రీనివాస అతనికి పదమూడు కంపెనీలు america లో పదమూడు కంపెనీలు ఉన్నాయి. అతను ఒకటే పేరును పదమూడు కంపెనీల ద్వారా అతనికి అప్లై చేయడం జరుగుతుంది. ఆయన పదమూడు కంపెనీలు అప్లై చేస్తే ఏదైనా ఒక లక్కీ డ్రాప్ కాబట్టి ఒక దాంట్లో వస్తుంది. ఆ వస్తుందన్న ఉద్దేశం ప్రజలకు కానీ ఇక్కడ america పోవాలని ఆశ ఉన్న వాళ్ళకు చెప్పడంతో వాళ్ళు అందరూ ఈ కంది శ్రీనివాస్ మొగ్గు చూపడం జరిగింది. అతని ద్వారా అతను కొన్ని వందల మందిని ఇట్లా చేసినట్టు మనకు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ సేవ్ జాబ్ సంస్థ వాళ్ళు వేసిన ఈ కోర్టు పిటిషన్ మాత్రం తీర్పు వస్తే ఇది హెచ్ వన్ వీసాదారులకు ఆ ఒక శుభవార్తగా మనం చెప్పవచ్చు. కానీ ఇక్కడ స్థానికంగా america పోవాలంటే వాళ్ళకి మాత్రం ఇది కొంత సమస్య అని చెప్పి మనం చెప్పవచ్చు.
Right, thank you Srinivas.